సో ఈ రోజు నుండి ఏపీ ప్రజలకు వరాల జల్లు. ఆరోగ్యశ్రీలో అతిపెద్ద మైలురాయి. డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కింద ఇప్పటివరకు ఇస్తున్న ఐదు లక్షలు కాకుండా ఏకంగా ఇరవై ఐదు లక్షలకు ఐదు రెట్లు పెంచుతూ ఉచిత వైద్యం అందిస్తూ కొత్త నిర్ణయం చేసిన జగన్ ఈరోజే ప్రారంభం. ఇప్పటికే క్యాన్సర్ వంటి వ్యాధులకు ఎంత ఖర్చు అయినా కూడా పూర్తి ఉచితంగా చికిత్స అందిస్తున్న జగనన్న ప్రభుత్వం ప్రతి ఇంటికి వెళ్ళి ఆరోగ్యశ్రీపై మరింత అవగాహన కల్పిస్తూ కొత్త ఫీచర్లతో కూడిన స్మార్ట్ ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కొత్త ఆరోగ్యశ్రీ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఈ స్మార్ట్ కార్డుల ద్వారా లబ్ధిదారులకు దిక్సూచిగా పనిచేసే ఆరోగ్యశ్రీ యాప్ను కూడా ప్రతి ఒక్కరు సెల్ ఫోన్లో డౌన్లోడ్ చేయించే కార్యక్రమం కూడా ఉచితంగా వైద్యం అందించే అంటే ఎలా చేయించుకోవాలి, ఎక్కడకు వెళ్ళాలి, ఆరోగ్యశ్రీ వాళ్ళు ఎలా పొందాలి, ఎవరిని అడగాలి అని ఎలాంటి సందేహాలన్నీ కూడా వివరంగా ప్రతి ఇంటిలోనూ కూడా వివరించే కార్యక్రమానికి నాంది పలుకుతూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నారు. ఇవి వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ స్మార్ట్ కార్డులు అన్నమాట. ఈ స్మార్ట్ కార్డులను అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. ప్రతి రోగానికి సంబంధించి ఉచితంగా వైద్యం చేసుకునేందుకు ఈ సదుపాయాన్ని అయితే కల్పిస్తూ తీసుకొచ్చారనమాట. సో ఈ రోజే కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఇది పూర్తయిన తర్వాత కార్డులు అయితే పంపిణీ చేస్తారు రాష్ట్ర వ్యాప్తంగా. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.